అభయం ప్రజల కోసం AP NEWS కి స్వాగతం. ధర్మవరంలో కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతున్న నర్సాపురం వైసీపీ ముదునూరి మురళీరాజు. అవినీతి అక్రమ పుట్టగా పత్తిపాడు నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ రాజా పాల్పడుతుందని, 15 నెలల వ్యవధిలోనే అవినీతి పుట్టగా మారిందని ముదునూరి ఆరోపించారు. ప్రతి గ్రామంలోనూ ప్రతి పనిలోనూ అవినీతి పాల్పడుతున్నారన్నారు. అవినీతి అక్రమాలకు పెట్టింది పేరుగా పత్తిపాడు నియోజకవర్గం మారిందని ఆయన విమర్శించారు. తన తండ్రి ఆరోగ్య స్థితి, వయస్సు చూడకుండా తప్పుడు కేసుకు పాల్పడ్డారని, సభ్య సమాజం సిగ్గుపడేలా ఉన్న ఈ కేసుపై సిగ్గుపడాల్సింది పోయి టీడీపీ నాయకులు వేధింపులకు పాల్పడుతున్నారని తెలిపారు. మా సతీమణి జెడ్పీటీసీగా పనిచేసిందని, ముద్రగడ గిరిబాబు విజయానికి కృషి చేస్తామని తెలిపారు. మాపై గాని వైసీపీ కార్యకర్తలు జోలికి వస్తే ఊరుకోమన్నారు. ప్రజల పక్షాన పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు.
జిల్లాలో ఉన్నటువంటి నాయకులు ఎండగడతాం, ప్రజల పక్షాన్ని ఉంటాం, ప్రజల తరపున పోరాడతాం. మీరు గ్రామ స్థాయిలో కూడా విపరీతమైన అవినీతి చేస్తున్నారని చెప్తా ఉన్నాను. రండి, మేము నిరూపిస్తాం. మీరు ఏ దేని మీద అడుగుతే దాని సమాధానం చెప్తాము కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు నిన్న మా తండ్రికి జరిగిన అన్యాయం మీద మీరు చేసినటువంటి ఆరోపణల మీద మేము ప్రెస్ మీట్ పెడితే మీరు మండలంలో అనేక నాయకులతో బెదిరిస్తా ఉన్నారు. మీ బెదిరుడికి ఎక్కడ లొంగం, మీరెందుకు రావడం? నాయకులు రండి, మీరు తప్పు చేయలేదా? మీరు అవినీతి చేయలేదా? ఎక్కడ ప్రమాణికం చేస్తారో చెప్పండి అని చెప్తా ఉన్నాను. మీకు చేస్తామని వచ్చాం, మీకు ప్రమాణికం చేశాం. సిగ్గు లేకుండా మీరు ఎవరైతే నాయకుడు, నేను చెప్పాను కొన్ని కారణాల వల్ల బయటకు వెళ్ళిపోయామని, ఆ కారణం కరెక్ట్ కాదో చెప్పండి. మీకు ఇచ్చినటువంటి ప్రామిస్కి నేను ఎటు ఓటేయలేక, నీచంగా మీకు ఓటేయలేక, మీకు ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి ఇంటి దగ్గర ఉండిపోయే పరిస్థితి. ఇది ఇప్పుడు ఓటేయకూడదు, ఆవిడకి మాట ఇచ్చాం, ఆ మాటకి కట్టుబడి ఉండాలి. కానీ ఆవిడ చేసినటువంటి పనులకి ఓటేసే పరిస్థితి లేదని కూడా మా మాట నిలబెట్టుకున్నటువంటి మనుషులు లోకల్ నాయకులతో బెదిరిస్తున్నారు. ఎందుకంత బెదిరించడం? దేనికి దేనికి రెడీ మీరు? కబడతాడు అంటున్నారు. దేనికి కబడతాడు? మీకు చేతనైంది చేసుకోండి. వ్యాపారాలు ఉన్నాయంటున్నారు. ఏది వ్యాపారాలు కూడా మీరు ఏమీ చేయలేరు. మేము కష్టపడి సంపాదించుకున్నాం, మా బతికే అంటున్నారు. మా బతికి నియోజకవర్గం అందరికీ తెలుసు. మేము ఎలా బతికాం? ఎవరికైనా రూపాయి ఆశించామా? ఇంటి దగ్గర గ్రావెల్ అమ్ముకున్నామా? మట్టి అమ్ముకున్నామా? పోలీస్ స్టేషన్ లో డబ్బులు తీసుకున్నామా? లేకపోతే ఏమైనా హౌసింగ్ బిల్లులు తీసుకున్నామా? ఎక్కడన్నా కూడా ఏ ఒక్క రూపాయి కూడా పలానా వ్యక్తి దగ్గర లంచం తీసుకున్నాను అనుకుంటే మీరు నిరూపించండి, తగిన శాస్తికి నేను రెడీగా ఉంటానని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. మీరు ఇలాంటి బెదిరింపులు ఎన్ని చేసినా, ఎన్ని మండలాల్లో మీటింగ్లు పెట్టుకున్నా మీకు చేతనైతే డైరెక్ట్ పెట్టండి, నేను నిరూపిస్తాను. ఏ ఒక్క తప్పు నా మీద చూపించినా నేను దానికి కట్టుబడి ఉంటానని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. అంతేగాని తాటేపు చప్పుళ్ళు నలుగురు తీసుకొచ్చి కబడతా కబడ్ ఏం కబడతాడు? దేనికి ఏం చేస్తారు మీరు? చేయండి చూద్దాం. మీకు ఏమాత్రం పౌరుషం ఉన్నా, మీకు ఏమాత్రం ఏదున్నా ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నాం. మీ ఇష్టాచం చేసుకోవడానికి కూడా మనం చేస్తా ఉన్నాను. అంతేగాని ఈ రాష్ట్రంలోని ఈ నియోజకవర్గంలోని ప్రజలు మీకు నమ్మి ఓట్లేసారు. నమ్మి ఓట్లేస్తే వాళ్ళకి ఈ రోజు ఏదో బ్రిటిష్ పాలనలాగా, పూర్వం రాజుల పాలనలాగా కప్పం కట్టాలా మీకు? ప్రతి దానికి కూడా మీరు డబ్బులు వసూలు చేస్తా ఉన్నారు. ఎక్కడ న్యాయం ఇది? దేనికి? ప్రజలు ఏం చేద్దామని? సంవత్సరంన్నర అయింది. ఇంకో సంవత్సరంన్నర గురించి రోజులు లెక్కెడుతున్నారు మీ గురించి. మూడో సంవత్సరం కాడి నుంచి తిరగబడే పరిస్థితి దగ్గరికి వచ్చా ఉందని కూడా మీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా, ఎన్ని పెట్టినా 84 ఏళ్ళతో వయసుతో సంబంధం లేదట మాట్లాడుతున్నారు. మీరు నోరాలు అడుగుతా ఉన్నాను, వయసుతో సంబంధం లేకపోతే దేనితో సంబంధం? 85 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తి ఏం చేస్తాడని మీరు అడుగుతా ఉన్నారు. అంటే ఏంటది? ఎక్కడికి దారి తీస్తుంది? ఏంటి సంస్కృతి? మా బాధ, మా ఆవేదన తెలియజేస్తే దానికి సిగ్గుపడేది పోయి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? మీరు అవినీతి చేస్తలేదా? మీరు మట్టి అమ్ముకోవట్లేదా? రైస్ బియ్యం అమ్ముకోవట్లేదా? ఏది అమ్ముకోవట్లేదా చెప్పండి. ఎక్కడ రమ్మంటారో చెప్పండి, నేను ప్రభావితం చేస్తాను. ప్రత్తిపాడు నియోజకవర్గం అవినీతిమయంలో ఉంది. పక్కన పవన్ కళ్యాణ్ గారు అవినీతి దావలేదంటున్నారు. ఇక్కడ అవినీతి లేకుండా కార్యక్రమం జరుగుతుంది. ఆయన కూడా దృష్టి పెట్టాలని కూడా గౌరవ డిప్యూటీ సీఎం గారికి కూడా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా కూటమి నాయకులు కూడా ప్రత్తిపాడు నియోజకవర్గంలో నాయకుడు చనిపోయిన తర్వాత, ఆవిడ ఒక మహిళా ఎమ్మెల్యే తర్వాత అనేక మంది పరిపాలన చేస్తూ వాళ్ళ మెప్పు కోసం ఇలాంటి అవ్వాకులు చెవ్వాకులు మాట్లాడితే భయపడే వాళ్ళు లేరని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. మీరు ఎన్ని బెదిరింపులు చేసినా, ఎన్ని నష్టాలు చేసినా, ఎన్ని కేసులు పెట్టినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కానీ కార్యకర్తల మీద కానీ ఏక వాలినా మేము ఉంటాము, మా నాయకులు ఉంటారు, రాష్ట్ర పార్టీ ఉంటుందని కూడా మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఏ ఒక్కరికి నష్టం జరిగినా కూడా దానికి తగిన మూల్యం చెల్లించుకుంటారని తెలియజేస్తా ఉన్నాను. లోకల్ నాయకులతో మాట్లాడుతున్నారు, చూసుకున్నాం. ఏం చూసుకుంటారు మీరు? ఏం చూశారు గతంలోనే? మీ గురించి నోరెప్పాలంటే నా సంస్కారం దెబ్బతింటుందని కూడా ఆలోచన చేస్తాం. జాగ్రత్తగా మాట్లాడండి. ఎలా మాట్లాడినా కూడా మీరు ప్రతి దానికి కూడా సమాధానం చెప్తానని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చేసినటువంటి పత్రికా సోదరులకి మరొక్కసారి మనవి చేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను. కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని అణిచివేద్దాం, బెదిరిందాం, భయపెడదాం అనుకుంటే అది మీ తరం కాదని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏ ఒక్క చిన్న కార్యకర్తకి ఏ నష్టం వచ్చినా కూడా మేముంటాం, మమ్మల్ని టచ్ చేయండి, ఇక్కడ నాయకులు ఉన్నారు, నాయకులను టచ్ చేయండి, మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నామని కూడా తెలియజేస్తా ఉన్నాం. రోజు ఎప్పుడు ఒకరే కాదు, శాశ్వతమైన రాజకీయాలు ఉండవు. మీరు ఏదైతే చేసారో రేపు దానికి డబుల్ మూల్యం చెల్లించుకుంటారు. ప్రతి దానికి రెడీగా ఉండే ఈ పార్టీలో పనిచేయడానికి ముందుకు వచ్చేయని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. మమ్మల్ని ఈ రోజు అణిచివేద్దాం, రేపు ఇంకో అణిచేద్దాం అనుకుంటే పార్టీని అణిచివేసే తరం మీ దగ్గర లేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 18 నెలల జైల్లో ఉన్నా కూడా ఏకైక పార్టీ సింగిల్ గా సింహంలాగా వచ్చి ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. మీరు అనేక మభ్య పెట్టారు, అనేక హామీలు ఇచ్చారు, పేదలను మభ్య పెట్టారు, రైతన్నలు మభ్య పెట్టారు, అలాగే అన్ని వర్గాల ప్రజల్ని కూడా మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చి సిగ్గు లేకుండా అది వేసాం ఇది వేసాం అని చెప్తా ఉన్నారు. ఏం వేశారు మీరు? ఆత్మ పరిశీలన చేసుకోండి. రైతులకు ఏం చెప్పారు మీరు? అలాగే మహిళలకు ఏం చెప్పారు? ప్రతి అక్కకి ప్రతి చెల్లికి ఏమిస్తామని చెప్పారు? యువతకి ఏమిస్తామని చెప్పారు? అలాగే నిరుద్యోగులకు ఏమిస్తామని చెప్పారు? అలాగే బీసీ ఎస్సీ మహిళలకు ఏమిస్తామని చెప్పారు? 50 ఏళ్ళకి పెన్షన్ ఇస్తామని చెప్పారు. ఇచ్చారా అని అడుగుతా ఉన్నాం. అదేగా యువతకు ప్రతి నెల 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా ఉన్నారు, ఇచ్చారా అని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా రైతులు, ఈ రాష్ట్రానికి ఎన్నుకైనటువంటి రైతులు చాలా అన్యాయమైనటువంటి పరిస్థితులు ఈ రోజుకి ఏమేశారు మీరు? సెంట్రల్ గవర్నమెంట్ తో సంబంధం లేకుండా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తానని చెప్పారు, ఎక్కడ ఇచ్చారని అడుగుతా ఉన్నాం. ఈ అన్నిటిని కూడా అనేక వేదికల మీద నిలదీస్తున్నామని మా మీద అక్రమంగా మీకు ఏమాత్రం కూడా మానవత్వం లేకుండా మానవ మృగాల్లాగా మీరు ఒక మహిళని, ఒక అమ్మాయిని, ఒక దళిత అమ్మాయిని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయడానికి మీకు సిగ్గు లేదా అని అడుగుతా ఉన్నాను. అదేవిధంగా మీరు ఏ కార్యక్రమం చేసినా ఎంతగా తెగించినా కూడా మేము రెడీగా ఉన్నాం, ఫేస్ చేస్తాం, మేము ముందుంటాం, కార్యకర్తలకు అండగా ఉంటాం. మీరు అన్ని హామీల్ని కూడా నెరవేర్చే వరకు ఇక్కడ ముద్రగడ గిరిగారి నాయకత్వంలో నిలదీస్తూ ఉంటామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏ ఒక్క కేసు పెట్టినా కూడా భయపడే ప్రసక్తే లేదు. నెలల తరబడి జైల్లో ఉన్నా కూడా ప్రతి నిరుపేదకి కూడా న్యాయం జరిగే వరకు కూడా పోరాడతానని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. నేను 2014లో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినప్పుడు